హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మార్నింగ్ అయితే 6 o'clock లేసానండి. కాకపోతే చాలా చలిగా అనిపిస్తుంది. చలిగాలి స్టార్ట్ అయిపోయింది కదా, సో ఇంకా చలి చలిగా అనిపిస్తుందండి. లేచిన తర్వాత ఒక 20 minutes 30 minutes అలా బద్దకిచ్చేస్తున్నాను. తర్వాత ఇంక ఇదిగోండి ఫ్రెష్ అయ్యి అయితే వంటగదిలోకి వచ్చాను. వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే బియ్యం కడిగి స్టవ్ మీద పెట్టేశాను. తర్వాత మా వారి కోసం టీ అయితే పెట్టేసి ఇచ్చేసాను. అయితే పొద్దున్న నేను లెగిసి వంటగదిలోకి వచ్చేసరికి కరెంట్ అయితే పోయిందనమాట. సో అందుకనేసి వ్లాగ్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేశానండి. ఇప్పుడు టైం 7 o'clock అవుతుంది. ఇప్పుడు కరెంట్ అయితే వచ్చేసింది. రైస్ అయితే కడుగు పెట్టానండి, ఇది ఉడుకుతుంది. మా వారికి టీ అయితే ఇచ్చేసాను. ఇంకా పిల్లలిద్దరిని ఇప్పుడు నిద్ర లేపుతాను. వాళ్ళ కోసం స్నానానికి వేడి నీళ్ళు పెట్టాను. ఇప్పుడు తాగడం కోసం అయితే వేడి నీళ్ళు కాస్తున్నానండి. ఇంకా ఈ రోజైతే నేను లంచ్ బాక్స్లోకి పిల్లలు లెగిసాక అడుగుతాను, ఎగ్ ఫ్రైడ్ రైస్ కావాలా లేకపోతే మా కోసం నేను వంకాయ ఈ కూర అయితే వండుతున్నానండి గ్రేవీ కిందని. సో ఇది వేసుకుని వెళ్తారని అడుగుతాను, వాళ్ళ ఇష్టము. ఎగ్ ఫ్రైడ్ రైస్ కావాలి అంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తాను, లేదు అంటే ఈ వంకాయ కూర వండుతాను కదా, ఇది వేసి అయితే పెట్టేస్తానండి. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే దోశల పిండి ఉన్నదండి, దోశలు వేస్తాను. దోశల్లోకి చట్నీ అయితే ఇప్పుడు రెడీ చేయాలి. సో వ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను. ఈరోజు ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. పిల్లల్ని స్కూల్కి పంపించేసి త్వరగా ఎడిటింగ్ పని పూర్తి చేసుకుని గోల్డ్ షాపింగ్కి అయితే వెళ్తున్నామండి. సో ఏమేమి గోల్డ్ ఆర్నమెంట్స్ తీసుకుంటున్నాము ఏంటి అన్నది ఈ వ్లాగ్లో అయితే చూపిస్తాను. సో వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. అండ్ మెయిన్గా చెప్పాల్సింది మనీ కోసం అనమాట. సో అది ఎలాగ మా వారు చేశారు అన్నది చెప్తానండి. అంటే నాకు అవునా ఇలా కూడా చెయ్యొచ్చా అనేసి నాకు తెలిసింది. మీకు కూడా చెప్పిస్తాను, మా వారి చేత చెప్పిస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయొద్దు, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. క్విక్గా నేను కూరగాయలు అయితే కట్ చేసేసుకుంటాను. వంట చేయాలి కదా, కూర వండాలి కదా. చాలా రోజులు అయిపోయిందండి పిల్లలిద్దరికి హనీ వాటర్ కలిపిచ్చి. ఇప్పుడు ఎందుకు కలుపుతున్నాను అంటే నిమ్మకాయలు తీసుకొచ్చి ఆల్మోస్ట్ 1 మంత్ పైన అయిపోయింది.
పోయింది.
వాడకపోతే మళ్ళీ అనవసరంగా పాడైపోతాయి కదా. సో ఇంకా హనీ వాటర్ కలిపిద్దాము అనేసి ఈరోజైతే హనీ వాటర్ కోసం వేడి నీళ్ళు పెట్టాను. పర్వాలేదు, ఈ 1 మంత్ అయిపోయినా కూడా ఫ్రిడ్జ్లో ఉండడం వల్ల రసం బాగానే వస్తుంది. ఈ లెమన్ తొక్కలతో పిల్లల వాటర్ బాటిల్స్ అయితే కొంచెం ఉప్పేసి క్లీన్ చేస్తానండి. సో ఇవి పాడేయట్లేదు. ఇంకా హనీ ఇది వరకు ప్రతిరోజు పిల్లలకి హనీ వాటర్ కల్పించేదాన్నండి. ఈ మధ్య సబ్స్క్రైబర్స్ పిల్లలకి ఎందుకు హనీ వాటర్ ఇస్తున్నావు, అది హెల్త్కి మంచిది కాదు, ఇవ్వకు అది ఇది అని అంటున్నారు. సో ఇవ్వలేదు. నాకు తెలిసినంత వరకు పిల్లలకి హనీ వాటర్ ఇవ్వడం వల్ల మంచిదే అనిపిస్తుందండి. నేను మా షానుకి ఎర్లీ మార్నింగ్ మోషన్కి వెళ్ళేలాగా అలవాటు చేయగలిగింది హనీ వాటర్తోనే. తర్వాత మనము కొంచెమే వేస్తాం కదండి లెమను, దానివల్ల పిల్లలకి విటమిన్ సి అందుతుంది, వాళ్ళకి రొంపలు లాంటివి త్వరగా రావన్నమాట. అది నా ఒపీనియన్, నాకు తెలిసింది చెప్తున్నాను. బట్ అందరు పెట్టొద్దు ఇవ్వద్దు ఇవ్వద్దు అంటున్నారని ఇంకా నేను స్టాప్ చేయాల్సి అయితే వచ్చిందండి. సో ఇంకోటి హనీ వేసుకున్నాను, లెమన్ వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం వేడి నీళ్ళు వేసేసి పిల్లలకి ఇచ్చేస్తాను. మా మను తాగుతుందండి, మా షాను తాగుతుంది, నేను తాగుతాను. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి, హనీ వాటర్ కలుపుతున్నప్పుడు నీళ్లు మరీ వేడిగా ఉన్నప్పుడు హనీ వేయకూడదు, అప్పుడు హనీ మనకి పాయిజన్ కింద అయిపోతుంది. సో నీళ్ళు కొంచెం వేడిగా ఉన్నాయేమో అనిపిస్తుంది నాకు, అందుకని నేను చన్నీళ్ళు అయితే కలుపుతున్నాను. తర్వాత కొంచెం నీళ్ళు అయితే వేడి నీళ్ళు వేస్తానండి. గోరువెచ్చగా ఉండాలి, చాలా వేడి నీళ్ళు హనీ అస్సలు కలుపుకోకూడదు. ఈ గ్లాస్ షాను తాగుతుంది, అవి నేను తాగుతాను. షాను తల్లి, గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్. బంగారు కొండల కొండల కూతురు లేదమ్మా, అమ్మ కూతురు ఏదమ్మా? ఇదేనమ్మ కూతురు? ఎప్పుడు పుట్టింది అమ్మకి? అమ్మ కూతురు ఎప్పుడు పుట్టింది అమ్మకి? మన బాబు లేదు. ఇది అమ్మకు పుట్టిన బాబు ఎన్ని దోమలు వచ్చేసినాయో. మన బాబు, మన బాబు, అమ్మకు పుట్టిన బాబులు కదమ్మా నువ్వు. అమ్మకు పుట్టిన బాబు ఏది? అంగో ఈరోజు నవ్వుతూ లెగుతానని చెప్పేవా నాకు మొన్న? ఇంకా నేను యాన్నే నేను యాన్నే అని చెప్పేవు. ఇప్పుడేమో అంటున్నావా? దారా బంగారు తండ్రి, దారా అంటే దావాలి. దా. అక్కడ హనీ వాటర్ పెట్టాను, నోరు పొక్కించుకుని హనీ వాటర్ తాగేస్తే.
గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ లే బాబులు. బాబులు కూతుర్లు లెగాలమ్మా, అమ్మ కూతురు లెగాలమ్మా. Good morning, good morning అంటే గుడ్ మార్నింగ్. మళ్ళీ బ్యాడ్ మార్నింగ్ అయితే కుమ్మి లెగాలి. వద్దు వద్దు, అస్స మనం అస్సే ఏడవకూడదు, ఎందుకంటే చిన్న పాప కదా, చిన్న పాప కదా. 10 డేస్ మనం ఏడవకూడదు కదమ్మా. ఇదిగో ఒకసారి నీ క్యూట్ ఫేస్ అందరికీ చూపించు, అందరికీ చూపించు, అందరికీ గుడ్, వద్దు వద్దు, అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పు మన బాబు. అందరికీ గుడ్ మార్నింగ్, నేనేమీ ఏడవట్లేదు అని చెప్పు. చెప్పవా? ఏరా బేబీ యూట్యూబర్ అయ్యానన్నావు కదా నాతోటి. షనమ్మా, ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయనా వంకాయ కూర వండనా? ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయనా? తింటావా ఎగ్ ఫ్రైడ్ రైస్? చిలకమ్మ చెప్పు, ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయనా వంకాయ కూర వండనా? చిట్టల్లి అక్కడ ఉంది తాగు. శ్రీవారు ఒకసారి రండి ఇటు. ఏమ్మా ఏడుస్తున్నావే? కూర్చో. అక్కడ వీడియో ఆన్లో ఉంది, ఆఫ్ చేసావా? చాలాసేపు అయిపోయింది.
టైం అయితే 7:15 అలా అవుతుందండి. నా ప్రశాంతత అంతా పోయింది. ఇప్పటి నుంచి నా ఫుల్ డే చాలా ఇరిటేటింగ్గా గడిచిందనమాట. రీజన్ ఓన్లీ మను అండి. మను ఏడవకుండా లెగిస్తే ఆ రోజు మాకు చాలా బాగా గడుస్తుందండి. నేను అన్ని పనులు సక్సెస్ఫుల్గా మేనేజ్ చేయగలుగుతాను. అది ఏడుస్తూ లేచింది అంటే ఇంకా నాకు బీపీ వచ్చేస్తుంది.
మొన్న 2 డేస్ సెలవు వచ్చింది. దీపావళికి సెలవు వచ్చింది. వచ్చిందా? నిన్న ఒకే ఒక్క రోజు వెళ్ళావు స్కూల్కి, మళ్ళీ మొదటి రోజు వెళ్ళను అంటున్నావు. నీకు ప్రాబ్లం ఏంటో చెప్పేవనుకో, నేను అడుగుతాను టీచర్ని.
మనం
ఒకటేమో రేపు హాలిడే, నిన్న హాలిడే, అన్ని హాలిడేస్ అని చెప్పేస్తున్నావు.
కాదు, వారంలో 7 రోజులు ఉంటే 7 రోజులు ఒక్కరోజే స్కూల్ ఉంది. 7 రోజులు సెలవే వచ్చింది నీకు. ఆ 6 డేస్ సెలవు వచ్చింది. 1 డే స్కూల్కి వెళ్ళావు, మళ్ళీ మొదలు స్కూల్కి వెళ్ళని. నీకు అస్తమాను స్కూల్ మానేసి ఇంట్లో ఏం చేస్తాం మనం? సరే, రేపు మానిపించేస్తానులే, రేపు మానిపించేస్తానమ్మా.
ఈ స్కూల్లో అంటున్నారేమో టీసీ
టీసీ తీసుకుని వచ్చేసి వారు ఎందుకు వచ్చింది?
వేరే స్కూల్లో జాయిన్ చేస్తావా?
స్కూల్లో వద్దు,
కెరీలో జాయిన్ అవుతామా?
స్కూల్లో మానిపించేస్తాం. ఇంకా అది చదవదు, కెనడీ అయినా వెళ్ళనిది. ఏంటమ్మా, ఒక్క రోజులో ఏమొస్తుందండి? నిన్న ఒక్క రోజే మంది స్కూల్, ఈ వీక్ అంతట్లో నిన్న ఒక్క రోజే వెళ్ళింది స్కూల్కి. మళ్ళీ రేపు ఎలాగ సెలవే.
అమ్మ ఫెయిల్ చేసేస్తారు అటెండెన్స్ తక్కువైతే, మళ్ళీ ఒంట్లోనే ఉంటావు.
మళ్ళీ ఇంకా ఇప్పుడు చలికాలం వచ్చేసింది, 10 డేస్ వింటర్ హాలిడేస్ ఇచ్చేస్తారు ఇప్పుడు.
ఉమ్.
అలా ఏడవకూడదు.
మరి ఫస్ట్లోని ఎక్కువ హాలిడేస్ లేనప్పుడు నేను వెళ్ళను అన్నప్పుడు ఏమో నువ్వు స్కూల్కి పంపించేదాన్ని.
అసలు ఇప్పుడు మను, నువ్వు స్కూల్ మానడానికి ఒక వ్యాలిడ్ రీజన్ చెప్పు నాకు. ఒక వ్యాలిడ్ రీజన్ చెప్పమ్మా. ఇప్పుడు ఈ రోజు స్కూల్ మానిపించేస్తాను, సరే మానిపించేస్తాను, ఏం చేస్తా చెప్పు ఇంట్లో? ఏం చేస్తా చెప్పు? స్కూల్ నుంచి వచ్చాక అంతా పడుకుని పో. ఈరోజు ఏ క్లాసు వినకు, లేకపోతే చదువుకోద్దు ఈరోజు. ఈరోజు అంతా పడుకో. రోజంతా పడుకుని ఉంటావా? లేచావంటే తోలు తీసేస్తాను అయితే. పడుకుంటావు రోజంతానే? వెళ్ళి పడుకో. వెళ్ళొద్దు ఈరోజు. ఈరోజు స్కూల్కి వెళ్ళొద్దు, పడుకో. మరి ఏం చేస్తా చెప్పు రోజంతా?
డాన్స్ ప్రాక్టీస్.
ఆ స్కూల్ నుంచి వచ్చాక కూడా చేయొచ్చు. సాయంత్రం ఎలాగో డాన్స్ క్లాస్ ఉంది. మొన్న పోనీ మొన్న ఒక రోజు స్కూల్కి వెళ్ళింది శ్రీవారు.
ఉమ్.
పిల్లకి నొప్పి వస్తుంది, త్వరగా వచ్చి తీసుకెళ్ళండి అన్నారు.
ఉమ్.
భోజనం చెయ్యంగానే మళ్ళీ 12:30 కల్లా ఇంటికి తీసుకొచ్చేసాము.
ఉమ్.
హాఫ్ డే వెళ్ళింది ఆ ఒక్కరోజు ఉన్న స్కూల్ కూడానే.
ఉమ్.
పోనీ ఏమన్నా ఇది ప్రాబ్లము, నేను ఈ రీజన్ చేత వెళ్ళనంటున్నాను, ఇవేమి ఉండవు స్కూల్కి వెళ్ళకపోవడానికి రీజన్స్. ఏంటంటే పడుకుంటాను. మరి రాత్రి త్వరగా పడుకో, నిన్ను 10, 11 వరకు ఎవరు కూర్చోమన్నారు?
త్వరగానే పడుకుంటున్నావు రాత్రులు కూడా.
10ంటికి 10, 10:30కు పడుకుంటున్నాం, ఇంకా త్వరగా పడుకో, నీకు నిద్ర సరిపోతేని. ఈ పిల్లని నమ్ముకుని మన దూరంలో ఇల్లు కొనుక్కున్నా కూడా అయిపోతాము దీంతో. ఇంకెవరో ఒకళ్ళ ఇంట్లో పని మనిషి కింద పెట్టేస్తాను దీన్ని. ఏమే పడుకో వెళ్ళి, ఏడొక చిరాకు వచ్చేస్తుంది నాకు, వెళ్ళి పడుకో. నువ్వు లెగనంత సేపు ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఇల్లు అంత ప్రశాంతంగా ఉంటది. ఏడవంగానే ఇంట్లోకి వచ్చేస్తుంది నెగిటివ్ ఎనర్జీ. ఏడవకు, నాకు పిచ్చెక్కిపోతుంది. వెళ్ళి పడుకో. పంపించిన అయిపోయింది. దాన్ని ఇంట్లో పెట్టేసి మనం షాప్కి వెళ్ళిపోతాము. దానికి దూరం తీరిపోవాలి, ఇంట్లో ఉంటే ఎంత చిరాకు వస్తుందో.
ఒక దెబ్బ వేసి పంపించే ఏం కాదు.
లేదు, దానికి ఉంది రోజు, దానికి ఇంట్లో ఉండి ఒక్కతే నరకం ఏంటో చూపిస్తుంది దానికి. ఆ వీడియో ఆపేదా?
ఈరోజు ఇంకా నేను లంచ్లోకి అయితే వంకాయ జీడిపప్పు కూర వండానండి. మను ఇంకా ఏడుపు మొదలుపెట్టింది కదా, అక్కడ నుంచి నేను వ్లాగ్ అయితే ఏమీ కంటిన్యూ చేయలేకపోయాను. ఇంట్లో పెద్ద గొడవ అయింది.
టైం అయితే 2 o'clock అయిపోయిందండి. నేను మార్నింగ్ ఇంట్రడక్షన్లో చెప్పాను కదా గోల్డ్ షాపింగ్కి వెళ్తున్నాము అనేసి, వెళ్ళలేదండి, ఆగిపోయాము. నేను నా డేని చాలా హ్యాపీగా ఎంతో ప్రశాంతంగా స్టార్ట్ చేశానండి. మా ఆయన, మా మను వీళ్ళిద్దరూ చాలు నా ప్రశాంతత మొత్తం తీసేయడానికి. కశ్రీవారు మా ఆయన ఏమో కుళ్ళు జోకులు వేస్తాడండి, నాకు నచ్చదు, నాకు కోపం వస్తుందని తెలిసి కూడా అలాంటివే వేస్తూ ఉంటారు మా ఆయన. అలా కోపం తెప్పిస్తారు మా ఆయన. మా మను ఉందంటే ఒక రోజు నవ్వుతుంది, 4 రోజులు ఏడుస్తుంది. అది ఏడిచిందంటే నా రోజంతా మాకు డిస్టర్బ్ అయిపోతుంది. ఈ రోజు అయితే ఇంకా నేను నా కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక మనుని కొట్టేశానండి. సో మనుని కొట్టి దాన్ని అలాగైతే స్కూల్కి పంపించాను, కానీ నాకు కుదరలేదు. నవ్వుతున్నావే,
ఎవరు కొట్టమన్నారు?
ఎంత ఇసుకిచ్చిందో చూడలేదా శ్రీవారు?
సర్లే అయితే.
ఇప్పుడు అలా కాదు, అది ఈ ఒక్కరోజు మానిపించే స్కూలు అంటది, మరుసటి రోజు పోను హ్యాపీగా వెళ్తుంది, మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ మొదలెడుతుంది ఈ ఒక్క రోజు మానిపించని.
ఆ, ఉమ్,
అలా వారంలో ఎన్ని రోజులు మానిపిస్తాను చెప్పు దాని స్కూలు.
ఉమ్,
ఆ స్కూల్ ఉండేదే అప్పుడప్పుడు. ఈ వారం అంతట్లో దానికి స్కూల్ ఉన్నది ఒక రోజు 2 రోజులు అంతేనా?
ఉమ్.
మన దీపావళికి ఒక రోజు 2 రోజులు సెలవు వచ్చింది, దీపావళి ముందు రోజు దీపావళికి సెలవు వచ్చింది.
మంగళవారం ఒక రోజు స్కూల్కి వెళ్ళింది, బుధవారం గురువారం సెలవండి. నిన్న ఒక రోజు స్కూల్కి హ్యాపీగా వెళ్ళింది, మళ్ళీ ఈ రోజు సెలవు ఇచ్చి మానేస్తాను అంటుంది. ఈ రోజు రేపు మానేస్తుంది, అంటే సండే సెలవు వస్తుంది, మళ్ళీ మండే వెళ్తుంది, మళ్ళీ మంగళవారం మానేస్తానంటది, బుధవారం వెళ్తుంది. ఇలా ఎన్ని రోజులని మానుతుంది చెప్పండి. పోనీ ఇప్పుడు ఈ ఒక్క స్కూల్ అనే కాదు, దాన్ని ఎల్కేజీలోని శంకర విద్యాలయలో వేసాము. ప్రతిరోజు ఇదే టార్చర్. అది అయిపోయింది.
ఉమ్.
చిన్నపిల్ల ఇప్పుడే మొదలైంది కదా స్కూల్ అని అనుకున్నాము. తర్వాత కెనడీలో వేసాము.
ఉమ్.
అక్క స్కూల్ ముందు అయిపోతుంది, నా స్కూల్ లేట్ అయిపోతుంది, నేను వెళ్ళను మొదలెట్టేది. ఎలాగోలాగా 2 ఏళ్ళు చచ్చిచెడు గడిపామండి దాంతో. అది అయిపోయిందా, షాను స్కూల్లో వేసాము, ఇప్పుడైనా హ్యాపీగా వెళ్తుంది అని అనుకుంటే నెల రోజుల్లో 2 నెలల్లో వెళ్ళిందేమో హ్యాపీగా, అంతే. మళ్ళీ మొదలెట్టేస్తుంది, నేను స్కూల్కి ఈ రోజు మానేస్తాను, నన్ను ఈ రోజు మానిపించే, ఈ రోజు మానిపించే. అసలు నేను మీరు మార్నింగ్ నా రొటీన్లో చూసుంటారు, నేను ఎంత ఓపికగానో లేపుతానండి, ఎంత ప్రేమగానో లేపుతానా, అది నా ఓపిక ఉన్నంతసేపు నన్ను పరీక్షిస్తుందో ఏంటోనండి. చివరికి నేను ఒక దెబ్బ వేసాక అప్పుడు సెట్ అయ్యి వెళ్తుంది స్కూల్కి. ప్రతిసారి ఇదే జరుగుతుంది. ఇంక ఈ రోజు అయితే మరీ ఎక్కువ కోపం వచ్చేసిందండి.
ఉమ్.
పిల్లని తిట్టేశాను, మా ఆయన తిట్టేశాను. ఇంకా ఒక రకమైన చిరాకు ఎన్విరాన్మెంట్ అయితే మా ఇంట్లో ఏర్పడిపోయింది అనమాట. యాక్చువల్లీ మా ఇద్దరు ప్లాన్ ఏంటి, పిల్లలిద్దరూ 8:15 కల్లా స్కూల్కి వెళ్ళిపోతారు కదా, త్వరగా వీడియో ఎడిటింగ్ చేసేసుకుని ఫ్రెష్ అయిపోయి 10 o'clock కల్లా ముకుంద జ్యువెలర్స్కి వెళ్ళిపోదామని అనుకున్నామండి. ముకుంద జ్యువెలర్స్లో మేము గోల్డ్ స్కీమ్ అయితే ఓపెన్ చేసాం కదా ఇయర్ రింగ్స్ కోసము. అప్పుడు మంత్లీ 10,000 వేసేలాగని. సో ఇప్పుడు గోల్డ్ రేటు ఒక 3-4 డేస్ నుంచి తగ్గుతుంది కాబట్టి మళ్ళీ ఇంకొక స్కీమ్ ఓపెన్ చేయడం కానీ, లేదు అంటే నా హారము నక్లీస్కి వెనకాల ట్రెడ్స్ వచ్చినాయి కదండి, ఆ ట్రెడ్ ప్లేస్లో మనము చైన్స్ తీసేసుకుందాము. అంటే హారానికి ఒక 4 గ్రాములు, నక్లీస్కి ఒక 4 గ్రాములు, 8 గ్రాముల్లో చైన్ తీసుకుందామని అనుకున్నాం అనమాట. ఇది ప్లాన్ మాది ఈరోజు గోల్డ్ షాపింగ్కి వెళ్ళి. అయితే ఈరోజు 4th Saturday అంటండి, బ్యాంక్ ఏమో సెలవు ఇచ్చారు. బ్యాంక్లో ఉండిపోయింది నా హారమును నక్లీసును. అది తీసుకుని వస్తేనే కదా మనకి ఎంత సైజులో ఆ వెనకాలది కావాలి చైన్ అన్నది సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇంక అందుకని అది అవ్వలేదు. సరే కనీసం చెవిలీలైనా తీసుకుంది కానీ 1 lakh ఉంది నా దగ్గర, వెళ్దాము అనేసి మా ఆయన చెప్తున్నారనమాట. అయితే ఇంకా నాకు మనును కొట్టాను, మనును ఏడుస్తా స్కూల్కి వెళ్ళింది, రోజంతా డిస్టర్బ్ అయిపోయి నాకు అసలు ఇంక ఏ షాపింగ్ వద్దు ఏమి వద్దు అనేసి మానేశాను అనమాట. సో ఇప్పుడు మీకు మేము ఏం చెప్పాలి అనుకుంటున్నా అంటే, నేను మీకు మార్నింగ్ ఇంట్రడక్షన్లో చెప్పాను కదండి, ఇప్పుడు మా వారైతే ఒక 1 lakh మా కోసం గోల్డ్ కోసం పక్కనైతే పెట్టారు. దానికి మా హస్బెండ్ అయితే మ్యూచువల్ ఫండ్లో ఎందులోనో డబ్బులు అయితే డిపాజిట్ చేశారంట. ఒకసారి చెప్పు శ్రీవారు మన సబ్స్క్రైబర్స్కి.
అదే ఎస్బీఐ గోల్డ్ మ్యూచువల్ ఫండ్లో 1 lakh దాకా పెట్టాం 6 months నుంచి.
1 lakh పెట్టాం మనం.
సో 1 ల్యాక్కి 1,20,000 అయింది.
ఆహా!
సో బాగా పెరిగింది కదా, అమ్మేసి ఫిజికల్ గోల్డ్ కొందామని చెప్పి అమ్మేసాను అంతే.
అది ఎంత పెట్టా 6 నెలలకి ఒక్కొక్క నెలకి?
ఒక్కొక్క నెలకి 15,000 అలా పెట్టుకుంటూ వెళ్ళాను.
ఆహా! ఎస్‌బీఐ మ్యూచువల్ ఫండ్స్‌లో. మా వారు ఎస్‌బీఐ మ్యూచువల్ ఫండ్స్‌లో నెలకి 15,000 అలా పెట్టారంటండి. 1 lakh invest చేశారంట. ఇప్పుడు present Gold mutual fund అంటండి.
SBI gold mutual fund.
ఎస్‌బీఐ గోల్డ్ మ్యూచువల్ ఫండ్‌లో పెట్టారంట. ఇప్పుడు గోల్డ్ రేట్ బాగా ఇంక్రీజ్ అవుతుంది కదండీ! మొన్న ఇంక్రీజ్ అయినప్పుడు అమ్మేశారంట. ఒక 1 వీక్ అవుతుంది అమ్మేసి?
అంతే, 1 వీక్ అవుతుంది.
ఆ! అయితే మా హస్బెండ్ 1 lakh invest చేస్తే మాకు 1,21,000 మనకి పైన ఎక్స్ట్రా 21,000 లాభం అయితే వచ్చిందనమాట. మీరైనా ఎందుకు అమ్మేసారు? అది అలా ఉంచుకోవచ్చు కదా!
ఫిజికల్ గోల్డ్ కొందామని.
ఫిజికల్ గోల్డ్ కొందామని. అంటే నువ్వు అన్నావు కదా! ఇప్పుడు గోల్డ్ రేట్ పెరిగినప్పుడు అమ్మేయని.
అదే పెరిగి బాగా పెరిగిందని అమ్మేశాను ఒకటి.
హ్మ్.
ప్లస్ ఫిజికల్ గోల్డ్ కొందాంలే అన్నట్టు అమ్మాను మ్యాక్సిమం. ఇంకా ఫిజికల్ గోల్డ్ అంటే కొద్దిగా ఎంజాయ్మెంట్ ఉంటుంది కదా మీకు కొద్దిగా, సరే అని చెప్పి ఇక ఫిజికల్ గోల్డ్ కొందామని అమ్మేశాను ఇంకా.
అదే. హ్మ్. <chuckles> అదే.
కానీ మంచిగా కరెక్ట్గా పెరిగిన టైంలో అమ్మాను అంతే.
అదే. అదే. 1,00,000 డిపాజిట్ చేస్తే మనకి 21,000 వచ్చింది. ఆ అమౌంట్ కూడా అకౌంట్‌లో క్రెడిట్ అయిపోయింది కదా!
అయిపోయిందా?
ఆ! సో, మాకు మొత్తం 1,21,000 అకౌంట్‌లోకైతే క్రెడిట్ అయిపోయిందండి. సో, ఇవి గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసిన డబ్బులు దాని మీద వచ్చిన లాభం కాబట్టి ఇది గోల్డ్‌కే పెడదాము, వేరే దానికి వద్దు అనేసి మా హస్బెండ్ అయితే గోల్డ్ కొనుక్కుంది కానీ రా వెళ్దాం వెళ్దాం అని అప్పుడే 3-4 డేస్ నుంచి చెప్తున్నారండి. ఈ రోజు వెళ్దాము కొనేసుకుందాము ఏదో ఒకటి అనుకున్నాం, కానీ మనం మొత్తము మా మూడ్ మొత్తం స్పాయిల్ చేసేసింది. నాదే కాదు మా హస్బెండ్కి కూడా ఈరోజు చిరాకు చిరాకుగానే ఉందనమాట. సో ఇంక ఈరోజు Gold Shopping అయితే అవ్వలేదు. మరి ఎప్పుడు వెళ్తామో ఏంటో తెలీదు. వెళ్తే కనుక అయితే చైన్ తీసుకుంటానండి. దానికి హారానికి నెక్లెస్కి వెనకాల చైన్ తీసుకుంటాము. లేదు అంటే మాత్రము ఇయర్ రింగ్స్ కొనుక్కోనా, లేకపోతే అక్షయ పాత్ర డిపాజిట్ చేసేద్దామా?
చూద్దాం, మనం వెళ్ళినప్పుడు ఇవి ఎక్కువ ఉన్నాయనుకో మేకింగ్ ఛార్జెస్ చైన్లకి మేకింగ్ ఛార్జెస్ ఎక్కువ ఉంటే డిపాజిట్ చేసి వద్దాం.
ఏవి? చైన్లకి.
వచ్చి 6 నెలల తర్వాత మేకింగ్ ఛార్జెస్ లేనప్పుడు తీసుకుందాం. ఎలాగో మనకి ఎప్పుడు తీసుకున్నా ఒకటే కదా.
ఒకటే.
మేకింగ్ ఛార్జెస్ తక్కువే ఉన్నాయనుకో అప్పుడు ఇప్పుడే తీసేసుకుందాం అంతే.
చైన్ కొనేసుకోవచ్చు. ఇంకా నాకు హారానికి ఒకదానికి చెవిలీకి డిపాజిట్ చేశాను కదండి, 10 గ్రామ్స్ అనుకున్నాను. సో మంత్లీ 10,000 డిపాజిట్ చేస్తున్నాం. కానీ ఇప్పుడు 10,000కి ఒక్క గ్రామ్ కూడా రావట్లేదు. ఎందుకంటే గ్రామ్ ఇప్పుడు 11,400 ఉందండి, ఒక్క గ్రామ్ కూడా రావట్లేదు. నాకేంటంటే ఒకటి బొట్టలు చెవిలు తీసుకోవాలని ఒకటి, ఇంకొకటి ఏమో చాంగ్బల్ అంటున్నారు కదా పెద్దవి అదొకటి. ఆ 2 సెట్లు ఇయర్ రింగ్స్ హారానికి నెక్లెస్కి పేర్ చేసేసి పెట్టేసుకుంటే సరిపోద్ది అని. తర్వాత నాకు ఉంగరాలు కావాలి.
అన్నీ నీవే, పిల్లలకి ఏం కొనాలి నువ్వే.
<laughs>
ప్రతిసారి నాకే నాకే అంటున్నావు.
మా ఆయన చూసారు ఇలాగే వేస్తారు జోక్స్. నేను పెట్టుకున్నాకనే పిల్లలు పెట్టుకుంటారు.
సరే అయితే నీ ఇష్టం అయితే.
ఉంగరాలు కావాలి, గాజులు కావాలి, 4 గాజులు.
సరే. సరే.
సరేనా?
సరే అయితే.
అవన్నీ కొను.
నా రెండు కిడ్నీలు అమ్మి.
అది కిడ్నీలు ఫర్ సేల్ అండి. మా ఆయన కిడ్నీలు సేల్కి పెడుతున్నాము, మీకు ఎవరికైనా కావాలంటే తీసుకోండి. నీ కిడ్నీలు అమ్మేసి వడ్డానం కొనేసుకుంటాను, సరేనా?
సరే అయితే అలాగే అమ్మేసుకో అయితే.
కిడ్నీ కావాలంటే అడగండి, మా ఆయన ఇడ్లీలా తీసి ఇచ్చేస్తారు. మీరు నాకు డబ్బులు ఇస్తే నేను వడ్డానం కొనుక్కుంటాను. ఏ శ్రీవారు?
సరే అయితే అలాగే.
సరే అంట. కిడ్నీ కావాల్సిన వాళ్ళు మెయిల్ పెట్టండి. నీ మెయిల్ ఐడి ఇవ్వనా?
ఇవే.
సో అదేంటి ఈరోజు Gold Shopping అయితే మానేసాము. ఇప్పుడు 2:30 అవుతే పిల్లలు వచ్చేస్తారు. మను ఎలా ఉందో ఏంటో చూసుకోవాలి అనేసి అనుకుంటున్నాను అనమాట. సో ఏదో అనుకున్నానండి, ఈ వ్లాగ్ ఇలా అయిపోయింది. రేపు ఎప్పుడైనా వెళ్తే కనుక Gold Shoppingకి వీడియో అయితే ఇంక్లూడ్ చేస్తాను. ఓకే, పిల్లలిద్దరిని అయితే స్కూల్ నుంచి తీసుకుని వచ్చేసారండి మా వారు. నేనైతే ఇంకా ఫ్రెష్ అయిపోయాను. ఇప్పుడు పిల్లలిద్దరిని డ్యాన్స్ క్లాస్కి అయితే పంపించాలి. అయితే ఇంకోటి నరసాపురం నుంచి అమ్మ అయితే నాకు స్నాక్స్ పంపించింది. దీపావళికి మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి నరసాపురం వెళ్ళిందనమాట. తను వస్తూ వస్తూ అమ్మ ఇస్తే ఈ బ్యాగ్ తీసుకుని వచ్చిందండి. అయితే మా వారు ఇప్పుడు అమీర్పేట వెళ్ళి తన దగ్గర అయితే రిసీవ్ చేసుకుని వచ్చారు. సో అమ్మ ఏమేమి పంపించిందో ఏంటో చూపిస్తానండి. నేను మీకు మొన్న దసరాకి వెళ్ళినప్పుడు షాను మను వాళ్ళకి డ్యాన్స్ డ్రెస్ అయితే తీసుకున్నానని చెప్పాను కదండి. అది మిషన్ దగ్గర ఇచ్చొచ్చానని చెప్పాను కదా, అది స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇదిగోండి, ఇది మనుది, ఇది షానుది. చాలా బాగుంది కదండి. ఇది ఇప్పుడు పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు తడిచిపోయారండి. ఆ తలలన్నీ చిరాకు చిరాకుగా జిడ్డు జిడ్డుగా ఉన్నాయి. సో అందుకని రేపొద్దున తలస్నానం చేయించి అప్పుడైతే ఇవి వేసి చూస్తాను, సరిపోతున్నాయా లేకపోతే ఏమైనా కుట్లు వేయించాలా అన్నది రేపు చూస్తాను. ఇవి ప్యాంట్లు అయితే కొంచెము డ్యాన్స్ చేయడానికి వీలుగా ఉండాలి అనేసి ఇలాగ కుట్టించానండి. పటియాలా కాకుండా ఇది ఒక మోడల్ అంటండి. ఈ మధ్యలో అందరూ ఇలాగే వేసుకుంటున్నారని చెప్పి అక్క అయితే ఇది కుట్టిందనమాట. సో ఇవి పిల్లల బట్టలు. మొన్న దసరాకి వెళ్ళినప్పుడు ఇంటికాడ నుంచి పిండి వంటలు ఏమి తెచ్చుకోలేదు కదండి, వద్దమ్మా అనేసి అన్నాను. ఇంకా అమ్మకి అదే మనసులో పీకుతా ఉన్నదంటండి, పిల్లకి ఏమి చేసి ఇవ్వలేదు చేసి ఇవ్వలేదు అని అమ్మకో పీకుతా ఉన్నది అంటండి. అన్నయ్య వదిన వాళ్ళు దీపావళికి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళారు కదా, సో అన్నయ్య వదిన వాళ్ళు వస్తున్నారని అమ్మ కొన్ని స్నాక్స్ అయితే చేసిందంటండి.
అయితే అప్పుడు అందనమాట, ఉమా వస్తుంది కదమ్మా అన్నయ్య కోసం చేశాను, అందులోయే కొన్ని కొన్ని నీకు కూడా పంపిస్తాను అని చెప్పిందండి. అయితే అన్నయ్య వాళ్ళు వాళ్ళ అత్తయ్య గారికి బాగోలేదని ఎమర్జెన్సీగా కరీంనగర్ అయితే వెళ్ళిపోయారనమాట. వాళ్ళు అన్ని స్నాక్స్ తీసుకెళ్ళలేదంట, ఇంట్లో ఉండిపోయినాయి అంటండి ఇవి. సో ఇంకా అమ్మ అవి ఎలాగో నేను తినను, తీపిగా ఉంటాయి కదా, మీరు తినండి పిల్లలు తింటారు అని చెప్పి ఉమాకైతే ఇచ్చి పంపించిందండి. సో ఇవి ఏమేమి అన్నది మీకైతే చూపిస్తాను. మెయిన్ మా మంతల్లండి, ఏమీ లేవా ఏమీ లేవా అని అంటది, కొన్ని ఉన్నాయేమో తినదు, మరి ఇవైనా తింటుందో లేదో తెలీదు. ఇదిగోండి
నాకు నాకు నాకు
గులాబీ పువ్వులు తింటాం, ఇది గులాబీ పువ్వులండి. ఏమండి నేను ఇస్తాను, ఇరిగిపోయిన ఇస్తాను. చాలు. నువ్వు తింటామా? నువ్వు వద్దా? మా షాను నేను అలాగా అసలు తినమండి ఎక్కువ స్నాక్స్ ఇలాంటివి, అన్నమే తింటాం మేము. నెక్స్ట్ ఇదేంటో మరి ఎక్కువ ఎక్కువ ఏం కాదులేండి, తక్కువగానే పంపించింది. ఇదిగోండి ఈ సంచి. ఆహా, ఇవి మా చిన్నొదిన వాళ్ళ తమ్ముడు కెనడా నుంచి వచ్చారు కదండి, సో చాక్లెట్లు అయితే తీసుకుని వచ్చారంట మా వదిన వాళ్ళు. మా చిన్నొదిన వాళ్ళకి తీసుకొచ్చిన చాక్లెట్లోనే ఒక ప్యాకెట్ అయితే తీసుకుని వచ్చిందంటండి.
బాగుంది.
దీక్షకి కొన్ని ఇచ్చి కొన్ని ఏమో షాను మను కోసం అయితే తీసారనుకుంటా. ఇవైతే అమ్మ పిల్లలకి చాక్లెట్స్ పంపించింది. నెక్స్ట్ ఇవేంటో చూద్దాము.
బాగుంది. బాగుంది. టేస్ట్ ఉంది కదా. వావ్.
ఇవి మా మంతల్లి ఫేవరెట్ అండి, జంతికలు.
నాకు ఇష్టం. కానీ నేను ఇప్పుడు తింటున్నా.
ఇగోండి జంతికలు అయితే ఈ కవర్లో పెట్టి పంపించింది. ఇంతేనండి. ఇవైతే ఇప్పుడు నర్సాపురం నుంచి హైదరాబాద్ అయితే వచ్చినాయి, అమ్మ అయితే పంపించింది అనమాట. ఇంకా పిల్లలిద్దరిని రెడీ చేసుకుని డ్యాన్స్ క్లాస్కి అయితే వెళ్తామండి. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye, take care.